ఇప్పుడు మీరు చూస్తున్న ఈ ప్లాట్లో మీకు నచ్చినట్టు కొత్త ఇల్లులు కట్టిస్తామండి. సో మనం చూసుకోవచ్చు, ఇళ్ళ మధ్యలో మంచి ప్రైమ్ లొకేషన్లో ఉన్నదండి. డెవలప్ అవుతున్న లొకేషన్లో ఉన్నది. టోటల్గా అయితే 200 గజాల ప్లాట్ అండి. దీంట్లో 100 గజాలు 100 గజాలు సపరేట్ సపరేట్గా కన్స్ట్రక్షన్ స్టార్ట్ చేస్తున్నామండి. సో మనకు 18 by 50 18 by 50 ఉంటుందండి డైమెన్షన్ వచ్చేసి. G+1 permission ఉన్నది. ఎవరైనా గ్రౌండ్ ఫ్లోర్ కావాలంటే గ్రౌండ్ ఫ్లోర్ కట్టిస్తాము, లేదు G+1 కావాలంటే G+1 కూడా కట్టిస్తామండి. సో 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసి ఇస్తామండి. డబల్ బెడ్రూమ్ మీకు నచ్చినట్టు క్వాలిటీ కన్స్ట్రక్షన్ చేసి ఇస్తాము. లోన్ కూడా తీసుకోవచ్చు. సో మనకి ఇంటికి దగ్గరలో స్కూల్స్ కానీ, కాలేజెస్ కానీ, హాస్పిటల్ కానీ, షాపింగ్ మాల్స్ కానీ, బస్ స్టాప్ కానీ అన్నిటికి కూడా చాలా దగ్గరలో ఉంటుందండి. సో ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉన్నది. చెంగిచెర్ల మెయిన్ రోడ్డుకు దగ్గరలో ఉంటుంది. ఉప్పల్ మెట్రో స్టేషన్కు కేవలం 10 నిమిషాల్లో రీచ్ కావచ్చు. అలాగే చర్లపల్లి రైల్వే స్టేషన్కు జస్ట్ 5 నిమిషాల్లో రీచ్ కావచ్చు అండి. ఇక్కడ నుండి నార్త్ ఫేసింగ్లో ఉన్నది. 100 గజాల్లో కన్స్ట్రక్షన్ చేసిస్తే 65 లక్షలు చెప్తున్నారు. సో రేటు కూడా ఇంకా తగ్గుతుంది. కన్స్ట్రక్షన్ లోన్ కూడా తీసుకోవచ్చండి. సో ఎవరైనా మీకు నచ్చినట్టు కన్స్ట్రక్షన్ చేసి ఇవ్వాలంటే ఈ స్టేజ్లో మీరు ఇల్లు తీసుకున్నట్లయితే మీకు నచ్చినట్టు చేసిస్తామండి. సో ఉప్పల్ దగ్గర చెంగిచెర్లలో ఉన్నది. ఎవరైనా ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మా వీడియో కింద డిస్క్రిప్షన్లో మొబైల్ నెంబర్ ఉంటుంది, కాల్ చేయండి, మరిన్ని డీటెయిల్ తెలుసుకోండి.